ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. ఓం శ్రీ శరవణ భవాయ నమః. ఈరోజు మనము వినబోయే కథ కేవలము ఒక దేవత జన్మ కథ కాదు. ఇది దేవతల కన్నీళ్లకు సమాధానము, అసుర అహంకారానికి అంతము, ధర్మానికి పునర్జన్మ. ఈ కథలో ప్రతి ఘట్టము మన జీవితానికి ఒక బోధ. ఆ కథే సుబ్రహ్మణ్య స్వామి జన్మ రహస్యము. పూర్వకాలంలో తారకుడు అనే అసురుడు కశ్యప మహర్షి వంశంలో జన్మించాడు. చిన్నతనం నుంచే అతనిలో అపారమైన శక్తి, కానీ ఆ శక్తితో పాటు అహంకారం కూడా పెరిగిపోయింది. అతడు అనుకున్నాడు, నేను అమరుడిని కావాలి అని. అలా తారకాసురుడు హిమాలయాలలో వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. అతని తపస్సు తీవ్రతకు లోకాలు కూడా కంపించాయి. చివరకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమని అడిగాడు. అప్పుడు తారకాసురుడు తెలివిగా ఇలా అడిగాడు, నాకు శివుణ్ణి కుమారుడి చేత తప్ప మరెవ్వరి చేత కూడా మరణం లేకుండా వరం ఇవ్వమని కోరుకున్నాడు. అలా బ్రహ్మదేవుడు అతనికి వరాన్ని ఇవ్వవలసి వచ్చింది. అక్కడే మొదలైంది అహంకార నాశనానికి బీజము. తారకాసుర దురాగతంతో దేవలోకాలన్నీ కూడా పతనమయ్యాయి. అలా వరదానం పొందిన తారకాసురుడు ముల్లోకాలను జయించాడు. ఇంద్రలోకంలో యజ్ఞాలు ఆగిపోయాయి. ఋషులు తపస్సు చేయలేని పరిస్థితి ఏర్పడింది. స్త్రీలు, పిల్లలు భయంతో వణికిపోయారు. ధర్మం క్షీణించిపోయింది. అప్పుడు దేవతలంతా కూడా సభ ఏర్పాటు చేసి దీనికి పరిష్కారం కనుగొనే ప్రయత్నంలో పడ్డారు. అలా దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుని ఆశ్రయించారు. బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, శివుని కుమారుడే ఈ అసురుడిని సంహరించాలి. కానీ సమస్య ఒక్కటే, శివుడు విరక్తుడిగా ఉన్నాడు. మన్మథ దహనము త్యాగానికి సంకేతము. దేవతల సూచనతో మన్మధుడు శివునిపై ప్రేమబాణం సంధించాడు. ధ్యానంలో ఉన్న శివుడు కోపంతో మూడో కన్ను తెరిచాడు. అలా మన్మధుడు భస్మమైపోయాడు. ధర్మం కోసము త్యాగం తప్పదు అని మనకు ఇది చెప్తుంది. పార్వతీ తపస్సు శక్తి సిద్ధి. పార్వతీదేవి శివుణ్ణి పొందేందుకు అత్యంత ఘోరమైన తపస్సు చేసింది. ఆమె తపస్సు భక్తికి ప్రతీక. చివరికి శివుడు కరిగిపోయాడు. శివపార్వతి వివాహము కైలాసంలో దివ్య వివాహం జరిగింది. దేవతలంతా కూడా ఆనందించారు. కానీ ఇది కేవలం వివాహం కాదు, సృష్టి పునరుద్ధరణకు ఆరంభము. శివ తేజస్సు లోకం తట్టుకోలేని శక్తి. శివుని తేజస్సు అంత అపారమైనది, భూమి దాన్ని భరించలేకపోయింది. అగ్నిదేవుడు ఆ తేజస్సును తనలో నిలుపుకున్నాడు, కానీ అగ్నికి అది భరించలేనిది అయ్యింది. గంగలో అవతరణ ఆరు ముఖాల రహస్యము. అగ్ని శివ తేజస్సును గంగా నదిలో విడిచాడు. గంగలో ఆ తేజస్సు ఆరు భాగాలుగా విడిపోయింది. కృతిక దేవతలు ఆ ఆరు శిశువులను పాలిచ్చి పెంచారు. పార్వతీదేవి ఆ ఆరు శిశువులను ఒకటిగా ఆలింగనం చేసుకుంది. అప్పుడే జన్మించాడు షడనుడు. మయూర వాహనము అహంకార నాశనము. నెమిలి అహంకారానికి ప్రతీక. సుబ్రహ్మణ్యుడు దానిని వాహనంగా చేసుకున్నాడు. దానికి అర్థము అహంకారంపై విజయము, తారకాసుర సంహారము. యువకుడు అయిన సుబ్రహ్మణ్యుడు యుద్ధరంగంలోనికి వచ్చాడు. శక్తి ఆయుధంతో తారకాసురుని సంహరించాడు. మన జీవితానికి బోధ. భక్తులారా, సుబ్రహ్మణ్య స్వామి జన్మ మనకు చెబుతుంది. మనకు ఏమని చెప్తుంది అంటే, దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ న్యాయం తప్పదు. అహంకారంతో ఉన్న వ్యక్తి ఎంత బలమైనా కానీ కూలక తప్పదు. ధర్మము ఎప్పుడూ గెలుస్తూనే ఉంటుంది. ఓం శరవణ భవాయ నమః. ఓం స్కందాయ నమః. ఓం కుమారాయ నమః. ఓకే, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి.